అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహలుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. ముహమ్మద్ ఇస్లాంలో కొత్త పోకడలకు స్థానం లేదు.
Dula. Dila.
Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలతో ఇస్లాం ధర్మం పరిపూర్ణమైంది. ఇక ఇందులో ఎలాంటి హెచ్చుతగ్గులకు ఆస్కారం లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మానవ జీవితానికి సంబంధించిన ఏ విషయాన్ని వివరించకుండా వదిలిపెట్టలేదు. కనుక ఎవరైనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించని ఒక విషయాన్ని ధర్మంగా, పుణ్యప్రదంగా భావించి ఆచరిస్తే అది ఒక కొత్త పోకడగా పరిగణించబడుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్ర ప్రవచి ప్రవచించారు. ఎవరైనా ధర్మంలో లేని కొత్త విషయాలు అందులోకి చొప్పించటానికి ప్రయత్నిస్తే అది వారి మొహాన్నే తిప్పికొట్టబడుతుంది. ఇస్లాంలో బిదాత్, కొత్త పోకడలను సృష్టించడం ఎంత పెద్ద నేరమో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ హెచ్చరికను గమనిస్తే తెలుస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.